Hi friends, I'm Rasi. Welcome back to our channel. Friends, ఈరోజు నేనైతే మీకు ఇక్కడ మన అందరికీ ఎంతో ఇష్టమైన దేవుడు మన ముద్దుల కన్నయ్య లైఫ్ స్టోరీని అయితే ఇక్కడ చూపించబోతున్నాను. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఈ ప్లేస్ ఎక్కడో తెలుస్తుంది. వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. ఫస్ట్ మనం ఇక్కడ చూస్తుంది అయితే దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి కృష్ణుడిగా అవతరించమని అడగటం. నెక్స్ట్ ఇక్కడైతే కృష్ణుని జననం మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకుని యమునా నది దాటం చూడవచ్చు. యమునా నది దాటి వచ్చిన వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి యశోదాకి ఇంకా నందుడికి అప్పగించటం, ఇంకా యోగామాయను తీసుకువెళ్ళటం చూడవచ్చు. అలాగే ఇక్కడ గోకులంలో శ్రీకృష్ణునితో గోపికలు ఆడుకోవడం చూడవచ్చు. ఇంకా ఇక్కడైతే శ్రీకృష్ణుడు పూతన అనే రాక్షసుని ఎలా చంపాడో చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణుడైతే శకటాసురుడు అనే రాక్షసుణ్ణి వధించడం చూడవచ్చు. ఇక్కడైతే శ్రీకృష్ణుడు తన నోటిలో పద్నాలుగు లోకాలను చూపిస్తాడు కదా, అది మనం ఇక్కడ చూడవచ్చు. ఇదైతే మన చిన్ని కన్నయ్య రూపం. ఇక్కడైతే బలరాముడు ఇంకా కృష్ణుడు వెన్న ఆరగించటం చూడవచ్చు. అలాగే ఇక్కడ అయితే బకాసురుని సంహారం జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే ధేనుకాసురుని సంహారం. మనందరికీ తెలుసు కదా శ్రీకృష్ణుడు తన చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడని, అదైతే ఇదే. ఇంకా ఇక్కడైతే శ్రీకృష్ణుడు గోపికల వస్త్రాపహరణం చేస్తున్నాడు. అలాగే ఇక్కడ మనం శ్రీకృష్ణుని రాసలీలలు కూడా చూడవచ్చు. బృందావనంలో ఎలా ఉండేదో ఇక్కడ చూడవచ్చు. బృందావనంలో కృష్ణుడు వేణువు వాయిస్తుండగా గోపికలు మైమర్చిపోవడం ఇక్కడ చూడవచ్చు. అలాగే రాధతో ఉన్న ఫోటోని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే ఏనుగు రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కూడా కృష్ణుడు చంపడం చూడవచ్చు. ఇంకా ఆఖరణ కంసుని వధ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఇక్కడైతే ధర్మరాజు రాజ్యం కోల్పోవడం, శిశుపాల వధ కూడా చూడవచ్చు. ఇక్కడైతే కృష్ణుడు ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి రక్షిస్తున్నారు. ఇంకా ఇక్కడైతే నరకాసుని వధ కూడా మనం చూడవచ్చు. ఇక్కడైతే శ్రీకృష్ణుడు అర్జునుడికి నిజస్వరూపం చూపించడం మనం కూడా చూడవచ్చు. ఇంకా ఇక్కడైతే మనం శ్రీకృష్ణుని అవతారాన్ని చాలించడం కూడా చూడవచ్చు. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.